నీకు తెలుసా, మొన్న అరుణాచలం వెళ్ళి నేను.
గుర్తు తెలీదు. ఆ, అంటే దేవుడిని ఎలా అయిపోతానండి, ఏదైనా చేసేయచ్చు నేను.
చేతులు ఇలా పెట్టు టాటు.
అంటే ఎక్కడో
టాటు డిస్టర్బ్ చేయొద్దు, గాల్లో ఎగిరేస్తావురా టాటు.
బాబోయ్, ఇప్పుడు చచ్చిపోతావరా.
బాగా తీసుకోరా టాటు.
ఉమ్, ఉమ్.
తీసుకున్నావా?
అంటే శంకరాచార్యుల కన్నా అద్వైతులు అంటావు వీళ్ళందరూను.
అంతే.
నేను కూడా ఏమంటావు, పెట్టానా? అందరికన్నా పెద్ద జ్ఞానులు వీళ్ళందరూను. తీసుకోవడం వదలడం, తీసుకోవడం వదలడం.
తీసుకోవడం వదలడం, తీసుకోవడం వదలడం.
పిచ్చి గింతలు వేసావు అనుకో, పిచ్చి కోత పోతావు నువ్వు.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఎట్రే తంటలు పడుతున్నావు నువ్వు?
టాటు డిస్టర్బ్ చేయొద్దు.
డిస్టర్బ్ చేయకూడదు నన్ను, రోజు మారుతుంది.
ఇప్పుడు చచ్చిపోతావరా. ఏయ్ ఏయ్,
టాటు నేను చెప్పినట్టు చేస్తావా?
ఆ చెప్పు.
ఇలా పెట్టు,
ఎక్కడ పెట్టను
చేతులు ఇలా పెట్టు టాటు.
అంటే ఎక్కడో పెట్టాలనుకున్నా.
ఇప్పుడు ఏం చేస్తావంటే నెమ్మదిగా శ్వాస తీసుకో, ఇంకా తీసుకో, బాగా తీసుకోరా టాటు. తీసుకున్నావా? ఇప్పుడు ఏం చేస్తావంటే శ్వాసని నెమ్మదిగా గుద్దలోంచి వదులు.
ఇదేంట్రా అయితే?
గుద్దలోంచేటరా
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
గుద్దలోంచి వదలాలి టాటు. నీకు తెలుసా, మొన్న అరుణాచలం వెళ్ళి నేను, అక్కడ ఉన్న వాళ్ళంతా ఏం చేస్తున్నారు తెలుసా?
గుద్ద తెలీదు. ఆ, ఆ, ఆహా,
ఇదే చేస్తున్నారు. నెమ్మదిగా శ్వాస తీసుకొని వాళ్ళ గుద్దల్లో వదులుతున్నారు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
గుద్దల్లో వదులుతున్నారు. అలా వదిలితే అంట మనం ఎవరనేది మనకు తెలుస్తుందంట.
ఆ, ఆహా, ఉమ్.
నేనే దేవుణ్ణి, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
అంటే
నువ్వు కూడా దేవుడివే, నీకు తెలియట్లేదు.
అవునా?
నువ్వు పైన తీసుకొని కింద వదిలితే నువ్వు ఏంటనేది నీకు బోధపడుతుంది.
ఉమ్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అంటే దేవుడిని ఎలా అయిపోతానండి, ఏదైనా చేసేయచ్చు నేను.
గాల్లో ఎగిరేస్తావురా టాటు.
బాబోయ్ బాబోయ్, గాల్లో ఎగిరేస్తే బోల్డు డబ్బులు సంపాదించేస్తాను ఆశ్రమం పెట్టేసి. నేను కూడా ఏమంటావు, పెట్టానా?
మనకు ఏముండవు, స్టిల్గా ఉండాలి.
అంతేనా?
స్టిల్గా ఉంటే చాలు అంతే.
ఆహా,
అలా గమనించాలి మనం.
ఆ,
గమనించి తీసుకోవడం వదలడం, తీసుకోవడం వదలడం, అంతే.
ఉమ్, ఆ, ఆహా, వదలడం, తీసుకోవడం వదలడం. మళ్ళీ చెప్పు.
తీసుకోవడం వదలడం, తీసుకోవడం వదలడం.
తీసుకోవడం వదలడం, తీసుకోవడం వదలడం.
చాలులే, ఇంక కష్టపడిపోతున్నాం. సరే ఒకటి చెప్తాను, ఇదంతా అద్వైతమేనంటావా ఇప్పుడు నువ్వు చెప్పేది?
చెప్పు.
అంటే శంకరాచార్యుల కన్నా అద్వైతులు అంటావు వీళ్ళందరూను.
అంతే. లేదురా టాటు, మొదలెట్టింది ఆయన కదా.
మొదలెట్టింది ఆయన కదా మరి. ఆయన పిచ్చోడు, ఆయనకి ఏమీ తెలియదు. ఆయన ఎందుకంటే వీళ్ళంటే జ్ఞానులు కానీ ఆయన పిచ్చోడు కదా. పిచ్చోడేనా ఆయన?
ఏ ఎందుకు అలాగంటున్నావు?
ఆ స్తోత్రాలు ఇచ్చాడు ఆయన, ఈ ప్రాబ్లంకి ఈ సొల్యూషన్ చెప్పాడు, ఈ పూజ చేసుకో అని చెప్పాడు, వైద్యనాథ అష్టకం చెప్పాడు,
देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजं ज्ञानयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ।
అవన్నీ చెప్పేసి ప్రాసెస్లో అద్వైతం చెప్పాడు. ఆఖరి మెట్టు అద్వైతం అని చెప్పాడు. అతనికన్నా పెద్ద జ్ఞానులు వీళ్ళందరూను.
అలాగే ఫీల్ అవుతున్నారు మరి.
అబ్బా, భక్తి వచ్చాక వైరాగ్యం వచ్చి అలా మెట్టు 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 ఎక్కి ఆఖరి మెట్టు వస్తుంది స్టిల్నెస్, అద్వైత జ్ఞానం. అది నీ లోపల ఉన్న భగవంతుడు ఇస్తాడు ఆఖరి నిన్ను మెచ్చుకొని. అలాంటిది ఈ ఏ బొంగు తెలియకుండా ఏమీ చేయకుండా కూర్చో అని చెప్తున్నారు వాళ్ళు. నువ్వేమీ చెయ్యక్కర్లేదు, నువ్వే భగవంతుడు అన్న విషయం కూడా చెప్పుంటారు ఆ పిచ్చి నా కొడుకులు. చెప్పారా లేదా?
నేనే భగవంతున్నని చెప్తున్నారు.
ఏమీ చెయ్యక్కర్లేదు అని కూడా చెప్పుంటారు కొంతమంది.
అసలు పూజ కూడా చేయక్కర్లేదు అంటున్నారు రా టాటు.
ఏమీ చేయకుండా నీకు కడుపు ఎలా నిండదో, నువ్వు ఏదో ఒకటి చేస్తేనే, నువ్వు బాగా తింటేనే నీ కడుపు నిండుద్ది. అలాగే బోల్డ్ ప్రాసెస్లు బోల్డ్ అవన్నీ చేస్తే కానీ నీకు ఏది అర్థమైతే అర్థం కాదు. ఏమీ చేయకుండా అద్వైత జ్ఞానం వచ్చేయాలని పిచ్చి గింతలు వేసావు అనుకో, పిచ్చి కోతి పోతావు నువ్వు.
అంతే అంటావా?
పిచ్చి కోతివే,
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
పిచ్చి కోతివి అయిపోయి పిచ్చి నా కొడుకులో రోడ్లంటే తిరగాలి.
అంటే ఈ లెక్కన అరుణాచలంలో ఉండే వాళ్ళంతా ఎవరై ఉంటారంటావు?
పిచ్చి నా కొడుకులు రా అసలు సర్టిఫై చేసేయచ్చు ఇలాగా మ్యాక్సిమం.
వాళ్ళు మాట్లాడే మాట్లాడిన ఏమై ఉంటాయంటావు?
అద్వైతాన్ని అడ్డంగా వాగరా పోరంబోకు నా కొడక అనేది ఇచ్చేయచ్చు వాళ్ళకి, ఇంకేం చేయలేం అంతే. అర్థమైందా రేటు?
అర్థమైందిరా టాటు.
నమః శివాయ.